అండి మా గార్డెన్లో నేను వేసుకున్న పెంచుకున్న మొక్కలు చూపిస్తాను మీకు ఏమేమి మొక్కలు ఉందో ఒకసారి చూడండి. ఇదిగోండి, ఇదేమో పారిజాతం పువ్వులు అంటారు కదా, పారిజాత పువ్వులు చెట్టు అనమాట ఇది. ఈ పక్కన ఇదిగోండి సీతాఫలకాయ చెట్టు ఉంది. ఇదేమో రాతుసిరి చెట్టు, ఇది రాతుసిరి చెట్టు. ఇది వచ్చి జాంకాయ చెట్టు, చూడండి జాంకాయ చెట్టు ఇది. ఇదేమో కొబ్బరి చెట్టు. ఇక్కడ ఇక్కడేమో నేరేడు, ఇది ఏ నేరేడు అంటే వైట్ నేరేడు అనమాట. ఇది వైట్ నేరేడు. ఇదిగోండి ఇది యాప చెట్టు, యాప చెట్టు కూడా వేసాను నీడగా ఉంటుందని చెప్పి. ఇవేమో మందార చెట్లు. ఇదిగోండి ఇదేమో మామిడికాయ చెట్లు అండి చెట్టు ఇది. ఇదిగోండి ఈ ఈ నేరేడు చెట్టు వచ్చి నాటు నేరేడు, ఇది నాటు నేరేడు చెట్టు ఇది. ఇదేమో ఎర్ర జాంకాయ అని చెప్పి ఎర్ర జామ చెట్టు అనమాట. జాంకాయ చూసారు ఇక్కడ ఉంది కలరు, ఎర్ర జాంకాయ, ఎర్ర జాంకాయ అనమాట. ఇది బీట్రూట్ కలర్లో ఉంటుంది ఇది. నెక్స్ట్ ఇదిగోండి అది యాపిల్ చెట్టు అండి. యాపిల్ యాపిల్ కాయలు కాస్తాయి అని చెప్పి కాశ్మీర్లో కాసే కాయలు ఇక్కడ మనకు పండుతాయి అని చెప్పి ఇక్కడ వేసాను యాపిల్ యాపిల్ చెట్టు అనమాట ఇది. ఇదేమో మల్బార్ చెట్టు అండి, మల్బార్ కాయలు ఇది. ఉసిరి చెట్టు అనమాట, మామూలు ఉసిరి అనమాట. చిన్న చెట్టు ఇప్పుడే వేసాను. ఇదిగోండి ఇదేమో నాటు జాంకాయ చెట్టు ఇది. ఇది మొత్తం నాటు జాంకాయ చెట్టు. పనసకాయ చెట్టు ఇది కూడా, ఇది పనస చెట్టు. ఇది వచ్చేపటికి ములక్కాయ ములక చెట్టు అనమాట, ములక చెట్టు ఉంది ఇక్కడ. సీతాఫలం చెట్టు వేసాను. ఇదేమో డెకరేషన్ క్రిస్మస్ ట్రీ అంటారు సార్, ఆ చెట్టు ఇది. ఇదేమో మళ్ళీ కొబ్బరి చెట్టు. మళ్ళీ ఇక్కడ హైబ్రిడ్ జామా చెట్టు వేసాం. పక్కనే కరివేపాకు చెట్టు ఉంది. ఇదిగోండి ఇది వచ్చి నిమ్మకాయ చెట్టు, ఇది నిమ్మ చెట్టు అండి ఇది. మళ్ళీ ఇదేమో పప్పర పనసకాయ చెట్టు, ఎంత ఎత్తు అయిందో చూడండి, పప్పర పనసకాయ చెట్టు అనమాట ఇది. ఇదేమో మళ్ళీ కొబ్బరి చెట్టు. మళ్ళీ ఇటు వచ్చిన తర్వాత ఇదిగోండి ఇక్కడ వచ్చేపాటికి సపోటా చెట్టు వేసాను చూడండి. ఇదిగోండి సపోటా కాయలు కాస్తాయి అని చెప్పి సపోటా చెట్టు కూడా ఎదుగుతుంది ఇప్పుడే, సపోటా చెట్టు వేసాను. రండి ఇటు రండి. ఇదిగోండి ఇది మా మామిడి చెట్టు, ఇది కొబ్బరి మామిడి, ఇది పచ్చడి పట్టుకునే కొత్తపల్లి కొబ్బరి మామిడి చెట్టు అనమాట ఇది. ఇదిగోండి ఇదేమో కమలాకాయల చెట్టు, కమలాకాయల చెట్టు వేసాం. మధ్యలోనేమో అప్పుడు ఈ చెట్టు మాకు తెలియక మధ్యలో మళ్ళీ మందార పూల చెట్టు కూడా ఒకటి వేసాం. మళ్ళీ అక్కడ ఒక మందార పూల చెట్టు ఒకటి ఉంది. మందార పూల చెట్టు పక్కన మళ్ళీ గన్నేరు పూల చెట్టు ఉంది. గన్నేరు పూల చెట్టు పక్కన అది మళ్ళీ ఇది కూడా పువ్వులు ఇది బాగానే పోస్తాయి అని చెప్పి కొన్ని పూల చెట్లు కూడా వేసుకున్నాం. ఇవన్నీ ఇది ఒక పూల చెట్లు బాగా పోస్తుంది. అటేమో పాదులు పాకిన పాకు కూడా పసుపు పూల చెట్టు ఒకటి ఉంది.
ఇదిగోండి ఈ మామిడి చెట్లు రీసెంట్గా వేసాను అనమాట. ఇది మామిడి ఈ మామిడి చెట్టు వచ్చి రసం మామిడి చెట్టు అనమాట. ఇది రసం మామిడి. ఇదిగోండి ఇటు ఇంకో మామిడి చెట్టు ఇది కూడా ఇదిగోండి. ఇది వచ్చేపాటికి బంగినపల్లి మామిడి, బంగినపల్లి మామిడి అండి ఇది. ఇది వచ్చి మళ్ళీ కొబ్బరి మామిడి, ఇది కొబ్బరి మామిడి. మళ్ళీ మీకు మళ్ళీ మళ్ళీ మల్లికా మామిడి చెట్టు చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఇది వచ్చేపాటికి మల్లి మల్లికా అనమాట పేరు. తింటారు ఇవన్నీ తినే ఫ్రూట్సే. నెక్స్ట్ ఇదిగోండి ఇది వచ్చేపాటికి హిమా పసంద్, హిమా పసంద్ మామిడి చెట్టు అనమాట. ఈ రీసెంట్గా వేసాను, ఎండ ఎక్కువగా ఉండడం వల్ల మా గార్డెన్లో కొద్దిగా ఇక్కడ చిన్న చిన్న కోళ్ళు పెంచుతాం అనమాట. వాటి నీడ కోసం ఈ మామిడి చెట్లు వేయాల్సి వచ్చినాయి అనమాట. కొత్తగా వేసాను ఈ మామిడి చెట్లు, ఒక ఆరు మామిడి చెట్లు వేసాను. ఇప్పుడే ఈ వర్షాలకి కూడా చిగురు ఇచ్చినాయి మామిడి చెట్లు. ఓకే ఫ్రెండ్స్, ఈ పెద్ద అయిన తర్వాత మళ్ళీ వీడియో చేస్తాను. చెట్లు పెద్ద అయిన తర్వాత లైక్ కొట్టి, కామెంట్ కొట్టి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.